Hi friends, welcomes to my channel Karthika vlogs. ఈరోజైతే మనం బుట్టిగాడి విచిత్ర విన్యాసాల గురించి అయితే మాట్లాడుకుందాం. అయితే ఈ బుట్టిగాడు మొన్నటిదాకా వాళ్ళ భార్యకి బాగలేదని చెప్పాడు, తర్వాత వాళ్ళ అన్నయ్యకి బాగలేదని చెప్పాడు, తర్వాత పిల్లలకి బాగలేదని చెప్పాడు, అంటే పీతాకి పళ్ళు ఊడిపోయినాయి అని చెప్పాడు. ఇప్పుడు మరలా మళ్ళీ పీతా మీద డ్రామాలు షురువు చేశాడు. ఎందుకంటే చూసేవాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయారు వీడి వీడియోలు. వీడికి వ్యూస్ తగ్గి అసలు ఏమి లైకులు ఏమి రాకపోయినా కానీ వీడు పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నాడు. జనాలకు అందరికీ అర్థమైపోయింది వీడి వీడియోస్, వీడి కథలు. అందుకని ఎవరు వీడి వీడియోని ఎవరు చూడట్లేదు. అందుకని వీడికి పిచ్చి పట్టి ఏం చేయాలో అర్థం కాక సాడ్ వీడియోలు చేస్తున్నాడు. ఇప్పుడు లత పోట్లాడి వెళ్ళిపోయింది. అసలు ఏమన్నా కారణం ఉందా వాళ్ళిద్దరూ గొడవాడుకోవటానికి? అంతకుముందు మా అమ్మ వాళ్ళు పిలవలే, మా అత్త వాళ్ళు పిలవలేదు, లత ఏడుస్తుంది, వాళ్ళ ఇంటికి పిలుచుకెళ్ళలేదు, ఎవరు చూడటానికి రాలేదు అన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తానంటుంది. వెళ్తా అన్నప్పుడు పంపించు, నువ్వు కూడా వెళ్ళు, పిల్లలు తీసుకుని సరదాగా వెళ్ళి రండి, రెండు రోజులు అమ్మాయి ఉంటుంది, ఉంచేసిరా. ఎందుకు దానికి గొడవ పడతావు? ఆ అమ్మాయి నేను వెళ్తా అంటది, నువ్వు వద్దంటావు, అదేమో పటా పటా కొట్టిద్ది, నువ్వు మళ్ళీ దాన్ని కొట్టపోతావు. అసలు పెళ్ళాము మొగుడిని అసలు కొట్టిద్దా? ఆ తిట్టుకోవటం ఏంది, ఆ కొట్టుకోవటం ఏంది అంటే అందరు మొగుడు పెళ్ళాలు తిట్టుకొని కొట్టుకోండి, అమ్మగారింటికి పంపించండి వద్దని కొత్త లాడాయి షురువు చేసావా? అదేనా నీ సబ్స్క్రైబ్ అందరు నేర్చుకునేది? కొద్దిగా నీ బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? అసలు నీకేమన్నా మెంటల్ వచ్చిందా? పిచ్చి పిచ్చి ఆశాలు పిచ్చి పిచ్చి కథలు చేస్తున్నావు. తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి పిల్లోడు తీసుకొని వెళ్ళిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయింది కూడా షూట్ చేసావు. మళ్ళీ అంతలో ఒక ఆటో వచ్చింది ఆమె కోసం. అసలు సినిమా పక్కీలో చేస్తున్నారయ్యా మీరు మాత్రం బాబు. అసలు సినిమాల్లాగా రెడీ రెడీగా అక్కడ పక్కన పెట్టుకొని ఆ పిల్లోడిని తీసుకోవటం, నువ్వు అమ్మాయిలతో షూట్ చేయటం అంత గల్లీ చివరి దాకా. తర్వాత ఆ అమ్మాయి ఆటో రావటం, వెంటనే ఆటో ఎవరిదయ్యా అది అంత అర్జెంటుగా ఆమె రాగానే ఎక్కి వెళ్ళిపోతే, ఆ అమ్మాయి ఏం పగలెళ్తే నువ్వేం రాత్రి ఎదుగుతున్నావా? పసిపిల్లని మధ్యలో కూర్చోబెట్టుకొని మీరు అన్నదమ్ములిద్దరూ ఆ స్కూటీ మీద ఊరు మొత్తం తిప్పుతున్నారు. ఆ పసిపిల్లలకి ఎంత ఎండ తగిలిద్ది, ఎంత దుమ్ము ధూళి, అదంతా ముక్కులో పోయి ఎంత ఎలర్జీలు వస్తాయి పిల్లలకి. పసిపిల్లలతో మీకు ఆటలేందిరా పిచ్చి సన్యాసులారా, మీకు ఏమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? అందరూ చెప్తున్నా కానీ మీకు బుద్ధి జ్ఞానం లేకపోతే మీరు అసలు మనుషులా పశువులా? కడుపుకు అన్నం ఏమైనా తింటున్నారా లేదా గడ్డి తింటున్నారా? పసిపిల్లల్ని వేసుకొని ఆ రోడ్లమ్మట పరిగెత్తమేంది?
అదెందుకు అట్లా డ్రామాలు చేస్తున్నారు? మళ్ళీ ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంది, మళ్ళీ మొత్తం డ్రామాలే. మళ్ళీ ఈరోజు చూస్తే పిల్లని అక్కడ బండేసి ఓ ఏడుతున్నాడు. మేమందరం పిల్లోడికి ఏమైందా, పిల్లకి ఏమైందా మేము ఫీల్ అయిపోతున్నాం. పిల్లని పక్కన పెట్టుకొని నోటి నిండా దరిద్రపు పళ్ళు వేసి ఎందుకు ఏడిసి వస్తున్నావు? అసలు నీ ఓటు వాళ్ళకి అలాంటి పిల్లల్ని ఇవ్వకూడదు. పిల్లలు లేని వాళ్ళు చాలామంది వాళ్ళకి ఇస్తే నెత్తి మీద పెట్టి పెంచుకుంటారు. పిల్లల మీద వీడియోలు చేస్తున్నావు, పెళ్ళాం మీద వీడియోలు చేస్తావు, మీ అన్న మీద వీడియోలు చేస్తావు, నీ మీద కూడా చేసుకొని సావు దరిద్రపు తెచ్చినోడా. ఏం పనులు ఏం కథలు, నువ్వు అసలు మనిషివా పశువా? ఆ పిల్లాడిని పక్కన పెట్టుకుని ఓ ఏడుతుంటే అమ్మో పిల్లాడికి ఏమైనా అయిపోయిందని మేము ఫీల్ అవుతున్నాం. అవన్నీ సాడ్ వీడియోలు ఎవరు అవి చూసి ఎంత బాధపడతారు? అసలు ఈ మనుషుల్ని ఏం అర్థం చేసుకుంటున్నారా? నువ్వు మనిషివా పశువా? మనిషిలాగా చెయ్యి వీడియోలు, పశువులాగా చెయ్యబాకు వీడియోలు. ఎందుకంటే చూసే వాళ్ళకి నచ్చాలి, కొద్దిగా కంటెంట్ ఉండాలి. కంటెంట్ లేకుండా ఎంతసేపటికి కొట్టుకోవడం, తిట్టుకోవడం, పడిపోవటం, హాస్పిటల్ పారిపోవటం, వెతకటం, పిచ్చి హాస్పిటల్ అంటావు, అదంటావు, ఇదంటావు, మీ అన్న వెళ్ళిపోయాడంటావు, కట్లు కట్టుకుంటారు, ఫ్రాంక్ అంటావు, మళ్ళీ అప్పుడే కూరలు అంటారు, అప్పుడే చపాతీలు అంటారు, అప్పుడే ఏదో పొంగళ్ళు అంటారు, గుళ్ళు అంటాడు, గోపురాలు అంటాడు, కొత్త చీరలు అంటారు, నగలు నాణ్యాలు అంటారు. పిల్లలకి అన్నప్రాసన ఎగిరిపోయింది, ఆ పిల్ల కడుపు వీడియోలు తీసావు, కడుపు లేదు నా బొందా లేదు, ఆ కడుపుని కడుపు వీడియోలు తీసావు, ఆ కడుపు వీడియోలు లేవని తెలిసిపోయింది. అదొక డ్రామా, అది జనంలోకి పోలేదు అది. అందుకని మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మాయి పారిపోయింది, ఇంట్లోనే పిల్లని తీసుకొని చెప్తున్నావు. మళ్ళీ పిల్ల ఏడుస్తుంది దిగులుగా ఉందని చెప్తున్నావు. ఆ పిల్ల ఏడిస్తే ఈ పిల్లకి, ఈ పిల్ల ఏడిస్తే ఆ పిల్లాడికి వచ్చిద్ది, తలనొప్పి వచ్చిద్ది పిల్లలకి. పిల్లలు ఏడుస్తున్నారు, ఒకటే గుక్కపడుతున్నారు, పిల్లలు దిగులు వేసుకుంటున్నారు, పిల్లలకి అదవుతుంది ఇదవుతుంది, జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, ఏంది ఏందో పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నావు. అసలు ఏమన్నా మాట్లాడుతున్నా మైండ్ ఉండి మాట్లా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా? రాసుకునేటప్పుడు బుక్ పెట్టుకొని రాసుకొని చదివి సావు, అంతేగాని పిచ్చి పిచ్చి వీడియోలు చేయవాకు. పెద్దోళ్ళు చెప్తే విని విను, పొద్దుకులు ఏడుస్తాం, ఆ దరిద్రం నెగిటివ్ వీడియోలు ఎందుకు చేస్తావు? నీకేమన్నా అదృష్ట లక్ష్మి పోయి దరిద్రం పట్టిందా? అన్ని దరిద్రపు వీడియోలు అన్నీ చేస్తూ ఉంటా, చూసేవాళ్ళు అసహ్యంగా చండాలంగా ఉంటాయి ఆ వీడియోలు. పిల్లల మీద ఏంట్రా బాబు, పసిపిల్లల మీద ఎందుకు చేస్తున్నావు? పిల్లలు దేవుడితో సమానం. పిల్లలు పక్కన పండుకోబెట్టి ఏడుస్తావు, పిల్లలకు బాగలేదంటావు, పిల్లలకి అదే అయిందంటే ఎందుకు చెప్తావు అబద్ధాలు? ఏదైనా మంచి మంచి వీడియోలు, వంటలు అవి ఇవి చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మీ ఇద్దరు భార్యాభర్తలు ఎదురెదురుగా జోక్ చేసుకుంటే ఫ్రాంక్ చేసుకోండి, అవి అయినా బాగుంటాయి. ఆ పెద్ద అన్నయ్య ఉండంటే వాడికి అసలు బుద్ధి లేదు, చెప్పే పోయి వాడు కూడా నీ బాటలో పయనిస్తున్నాడు. నువ్వు దొందు దొందే, వాడు తాన అంటే తందాన. అసలు ఏం మనుషులు, ఏం కథ, ఏమి మీరు తీసే వీడియోలు కొద్దిగా బుద్ధి జ్ఞానం పెట్టుకొని చెయ్యి వీడియోలు, అంతేగాని నిన్ను అసలు చెప్పుతో అనాలి ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేయకుండా. అదొక మహానటి, అది ఇంట్లో ఉండి మళ్ళీ ఇదొక నాటక వీడియోలు చేసిద్ది. ఈ మీ నాటకాలు మీ కథలు కట్టిపెట్టి మంచి మంచి వీడియోలు తీయండి. ఇంకోసారి పిచ్చి పిచ్చి వీడియోలు తీస్తే మేమందరం వచ్చి నిన్ను పట్టుకొని తన్నాల్సి వచ్చిద్ది. నువ్వు తన్నులు తినేదాకా ఇలాంటి పిచ్చి వీడియోలు చేస్తానే ఉంటావు. కొద్దిగన్నా బుద్ధి జ్ఞానంతో ప్రవర్తించు మనిషి. అసలు అట్లా భాష పిల్ల పచ్చి బాలింత్రాలు, పచ్చి బాలింత్రాలు సమానం కదా, పచ్చి బాలింత్రాలు అట్ట ఎగిరి ఎగిరి పోట్లాడి ఎగిరి ఎగిరి కొట్టి ఎగిరి ఎగిరి చేస్తా మళ్ళీ ఎగిరెగిరి పరిగెత్తుకుంటా పోతే ఎవరన్నా అట్లా ఆ భాష అయిన పిల్ల ఎప్పుడన్నా అక్కడ పరిగెత్తిద్దా? ఎవరికి తెలియదని నీ మాటలు చేస్తున్నావు చేష్టాలు. ఆడపిల్లని అడ్డం పెట్టుకొని నీకు కొద్దిగా సిగ్గుండాలి, ఆ పిల్లకు కూడా సిగ్గుండాలి. పచ్చి బాలింతరాలు అసలు అటు పరిగెత్తిద్దా? కడుపు లేదు కాలు లేదు, అదంతా నాటకం, పెద్ద నాటకాల కంపెనీ మీది. అలాంటి నాటకాల కంపెనీ ఈ ప్రపంచంలో ఎవరు లేరయ్యా. మరీ కక్కుర్తిగా భార్యని బిడ్డల్ని పెట్టుకొని వీడియోలు చేస్తున్నావు, సిగ్గుతో తలదించుకునే రోజు ఎప్పుడో ఒక రోజు వచ్చింది నీకు, సిగ్గులేని వెధవ. అన్నీ నెగిటివ్ వీడియోస్, అన్నీ నెగిటివ్ వీడియోసే. నీకు పాజిటివ్ అనేది ఇష్టం లేదు, నెగిటివ్ అయ్యే కలిసి వస్తుంది కాబట్టి నెగిటివ్ వీడియోలు చేస్తున్నావు, సిగ్గులేని వాడివి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ మీరు share, like, subscribe my channel. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈ బుట్టిగాడి వీడియోలు. వీడి వీడియోల వల్ల తలనొప్పి, ట్రోల్స్ చేసే వాళ్ళందరికీ బాగా మంచి కంటెంట్ అన్నమాట.